Hi hello welcome to my channel. ఆమే ఆదర్శంగా నా అన్వేషణలో మొదటి వీడియో. గృహిణి కదా అని చిన్నచూపు చూడకు. వీళ్ళు అనుకుంటే ఎలాంటి లక్ష్యాలనైనా సాధించగలరు. మన భారతదేశంలో చాలామంది గృహిణుల్లో మంచిగా వ్యాపారం చేయాలనే అభిరుచి ఉంటుంది. అలాగే సొంతంగా ఏదైనా బిజినెస్ ప్రారంభించాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. అయితే వారికి ఆశించిన తోడ్పాటు, ఆర్థిక వనరులు ఉండవు. దీంతో తమ వ్యాపార ఆలోచనను అక్కడితోనే ఆపేస్తుంటారు. కానీ కేరళకు చెందిన ఒక గృహిణి ఇంట్లోనే ఉంటూ లోదుస్తులు ఇన్నర్వేర్ బ్రాండ్ని ప్రారంభించి విజయవంతంగా నడిపిస్తోంది. తనకంటూ సొంత పేరును సంపాదించుకుంది. ఈమె కేరళకు చెందిన షీలా కోచఫ్. ఈ నేపథ్యంలో షీలా కోచఫ్ సక్సెస్ జర్నీ మీకోసం. కేరళకు చెందిన షీలా కోచఫ్ ఒక వ్యాపారవేత్త భార్య. వారిది బాగా స్థిరపడిన కుటుంబం. అయినా ఆమె తనకంటూ సొంత వ్యాపారాన్ని ప్రారంభించాలని భావించింది. తన ఆలోచనని భర్తతో పంచుకుంది. కానీ సొంత వ్యాపారాన్ని ప్రారంభించేందుకు ఆమె భర్త రెండు షరతులు పెట్టాడు. ఒకటి, వ్యాపారానికి కుటుంబానికి సంబంధించిన డబ్బును వాడుకోకూడదు. రెండోది, వ్యాపార కార్యాలయానికి ఖాళీగా అద్దె కట్టకూడదు. చాలా సంవత్సరాలు గృహిణిగా ఉన్న షీలా తన భర్త సవాలును స్వీకరించింది. ఒక బ్యాంకు నుంచి చిన్నపాటి లోన్ తీసుకుని వి స్టార్ క్రియేషన్స్ అనే తన లోదుస్తుల బ్రాండ్ని ప్రారంభించాలని నిర్ణయించుకుంది. అలా బ్యాంకు రుణంతో పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఓ పది మందితో చిన్న బట్టల వ్యాపారంగా ప్రారంభించింది. కేరళలో విక్రయిస్తున్న ఇన్నర్వేర్ లోదుస్తులు చాలా మటుకు ముంబై, బెంగళూరు ప్రాంతాల నుండి వస్తున్నాయని గ్రహించిన ఆమె రాష్ట్రంలోనే స్థానిక బ్రాండ్గా ఎదిగే లక్ష్యంతో వివిధ డిజైన్లు, రంగులతో నాణ్యమైన లోదుస్తులు, ఇన్నర్వేర్లను తయారు చేయడం ప్రారంభించింది. ప్రారంభంలో బ్రాలు, ప్యాంటీలను పది మంది ఉద్యోగుల చేతితో కుట్టించేవారు. సింపుల్ డిజైన్లు, అందుబాటు ధరల కారణంగా వి స్టార్ క్రియేషన్స్ వృద్ధి చెందడం ప్రారంభించింది. ఇప్పుడు మల్టీ మిలియన్ డాలర్ల కంపెనీగా ఎదిగింది. తొంభై ఐదులో షీలా కోచోఫ్ స్థాపించిన వి స్టార్ క్రియేషన్స్ ఆదాయం రెండు వేల ఇరవై రెండు నాటికి దాదాపు ఐదు వందల కోట్లకు చేరుకుందని టోఫ్లర్ పేర్కొంది. ఈ బిజినెస్ ప్రకారం షీలా కోచోఫ్ మొత్తం నెట్వర్త్ రెండు వేల ఇరవైలో ఐదు వందల నలభై కోట్లుంది. ఇప్పుడు ఇంకా కంపెనీ టర్నోవర్ పెరిగే అవకాశం ఉంది. షీలా కోచోఫ్ సక్సెస్ జర్నీ నేటి మహిళలకు ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. అలాగే మహిళల్ని తలుచుకుంటే ఏదైనా సాధించొచ్చు. షీలా కోచోఫ్ సక్సెస్ ఒక ఉదాహరణ.